హలో అండి, గుడ్ మార్నింగ్. ఏంటో గుర్తుపట్టారా? కొబ్బరి ముక్కలు అనమాట వేయిస్తున్నాను, సలివిడి తయారు చేద్దామని. ఈ సలివిడి పెళ్ళిళ్ళకి, నెక్స్ట్ ఇంట్లో దిగినప్పుడు అన్నింటికి ఉపయోగపడుతుంది కదండి, అందుకే తయారు చేస్తున్నాము. ఇప్పుడు ఇది నేను మా ఆడపడుచుకి సలివిడి పెట్టడానికి తయారు చేస్తున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయిస్తే అంత సలివిడి బాగా టేస్ట్ వస్తుంది. కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొత్తగా పెళ్ళయ్యి అత్తారిళ్ళకి వెళ్ళేవాళ్ళు, అలాగే బాలింతరాళ్ళు అత్తారింటికి వెళ్ళేవాళ్ళు చంటిబిడ్డ తల్లిసారిగా, తర్వాత ఇంట్లో దిగినప్పుడు పుట్టింటోళ్ళు సారి పెడతారు. ఈ సలివిడి చేసి పెడతారనమాట. ఇది చాలా గొప్ప సాంప్రదాయం అండి మనకి. చలవగా పెట్టుకుంటారు పుట్టింటోళ్ళు. కొబ్బరి ముక్కలు వేగిపోయినాయండి. ఇంకా చూడండి ఎంత బాగా వేగినాయో. సలివిడి చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను ఇందులో. వేసిన తర్వాత షుగర్ వేసుకుందామండి. ఇప్పుడు రెండు కేజీల పంచదారకి మూడు కేజీల బియ్యం లెక్క కరెక్ట్గా సరిపోద్దండి. ఆ కొలత చాలు. టూ కేజీస్ అండి ఇది. నీళ్ళు వేసుకోవచ్చండి. షుగర్ వేసి తిప్పుకోవాలండి ఇలాగ ఒకసారి. కరిగిందా? కొబ్బరి ముక్కలు వేయించవచ్చు ఇందులో. వేయించాను కదా.
పాకం అయిపోయిందండి. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. యాలకుల పొడి వేస్తున్నానండి. వేస్తున్నాను చూడండి. చూడండి, పిండేసి తిప్పుతున్నాము. చూడండి, సలివిడి ఎలా రెడీ అవుతుందో తిప్పుతున్నా. అంతేనండి, సలివిడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, చాలా ఈజీ ప్రాసెస్ మీకు తెలిసిందే కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నెయ్యి వేస్తున్నానండి పైన.